హీరోయిన్ శ్రీనిధి శెట్టి, ఈమె గురించి పెద్దగా పరిచయం అవసరం లేదు. మోడల్గా కెరీర్ ప్రారంభించి సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చింది ఈ అమ్మడు. మొదటి సినిమా కన్నడ హీరో యష్ సరసన హీరోయిన్గా కేజీఎఫ్ సినిమాలో నటించింది. ఈ మూవీ బ్లాక్ బాస్టర్ హిట్గా నిలవడంతో దాని తర్వాత ఈ మూవీ సీక్వెల్గా వచ్చిన కేజీఎఫ్ 2 కన్నడ ఇండస్ట్రీ హిట్గా నిలవడమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా 1200 కోట్ల కలెక్షన్ సాధించింది. దీంతో పాన్ ఇండియా క్రేజ్ను తెచ్చుకున్న శ్రీనిధి శెట్టి ఆ సినిమా తర్వాత చియాన్ విక్రమ్తో కోబ్రా సినిమాలో నటించింది. అయితే ఆ సినిమా రిజల్ట్ తేడా కొట్టడంతో ఆ తర్వాత అమ్మడికి పెద్దగా ఛాన్సులేమీ రాలేదు. అప్పట్లో కేజీఎఫ్ తర్వాత తెలుగు నుంచి వరుసగా ఆఫర్లు వచ్చినా అప్పుడు చేయనని చెప్పిన శ్రీనిధి ప్రస్తుతం తెలుగులో స్టార్ బాయ్ సిద్ధు జొన్నలగడ్డ హీరోగా నటిస్తున్న తెలుసు కదా సినిమాలో హీరోయిన్గా చేస్తుంది. ఈ సినిమాలో శ్రీనిధితో పాటు రాశి ఖన్నా కూడా నటిస్తుంది. ఇక లేటెస్ట్గా ఈ అమ్మడు న్యాచురల్ స్టార్ నాని సరసన హిట్ 3 సినిమాలో ఛాన్స్ కొట్టేసిందట. శైలేష్ కొలను డైరెక్షన్లో Hit first case, Hit second case సినిమాలు విశ్వక్ సేన్, అడవిశేషులు చేశారు. ఇప్పుడు హిట్ 3 సినిమాని నాని చేస్తున్నాడు. ఈ సినిమాలకు నానినే నిర్మాత అని అందరికీ తెలిసిన విషయమే. హిట్ 3 సినిమాలో శ్రీనిధి హీరోయిన్గా లక్కీ ఛాన్స్ కొట్టేసిందని టాలీవుడ్ టాక్ బలంగా వినిపిస్తుంది. ఇది కనుక నిజమైతే ఈ అమ్మడికి తెలుగులో రాను రాను మంచి ఆఫర్లు వస్తాయని టాలీవుడ్ గుసగుసలాడుతుంది.
ఇలాగే మరిన్ని అప్డేట్స్ చూస్తూ ఉండాలంటే super cine show ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కొట్టి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.